ప్రతి ఉదయం అరుణోదయం పుట్టే వెంటనే దేవాలయం మెట్ల మీద ఒక యువకుడు కూర్చునేవాడు. అతని పేరు రఘు. చిన్న పట్టణం నుంచి వచ్చిన అతని కళ్లలో కలలు పెద్దవి. కాని జీవితం మాత్రం అతని పరీక్షను ప్రతిరోజు కాస్త కఠినంగా చేస్తూ వచ్చింది. ఆ రోజు శివాలయం గంట మోగగానే రఘు లోతుగా శ్వాస తీసుకున్నాడు. అతని మనసులో ఒకే మాట, ఇంకెంతవరకు ఇలా సాగుతుంది? రఘు మంచి చదువు చదివి పెద్ద ఉద్యోగం సంపాదించాలని ప్రయత్నించాడు. శ్రమ కూడా పెట్టాడు, ఆశ కూడా పెట్టాడు. కాని ఇంటివారి అప్పులు, విద్య కోసం తీసుకున్న లోన్ అన్నీ అతనిని ఒత్తిడులోకి నెట్టేశాయి. ఉద్యోగాలు రాకపోవడం, ఇంట్లో చికాకులు, స్నేహితులు ఒక్కొక్కరిగా దూరం కావడం రఘు గుండె లోపల గాయాలను మరింతగా పెంచింది. ఒకరోజు వెళ్ళిపోవాలని, ఎక్కడికో అదృశ్యమవ్వాలని కూడా అనిపించింది. కాని కాలి అడుగులు తిరిగి వచ్చి శివాలయం ముందుకే ఆగిపోయాయి. దేవాలయం లోపల ఉన్న నిశ్శబ్దం, అగర్వత్తి వాసన, ఘంటానాదం అన్నీ కలిసి రఘు మనసుకి కొంచెం శాంతిని ఇచ్చాయి. గంటల పక్కన కూర్చున్న ఒక వృద్ధుడు రఘువైపు చూసి అడిగాడు, ఏమైంది బిడ్డా? ప్రపంచం భారంగా అనిపిస్తున్నది కదా? ఆ మాటలు విన్న రఘు కంట నీళ్లు అదిమి పెట్టుకున్నాడు. నాన్నగారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితం ముందుకి పోనివ్వడం లేదు అని జవాబిచ్చాడు. వృద్ధుడు మెల్లగా నవ్వుతూ చెప్పాడు, శివుడు పరీక్షించినప్పుడే ఆశీర్వదిస్తాడు బిడ్డా. నీ ధైర్యం, నీ శ్రమ, ఇవే నీ నిజమైన ఆయుధాలు. అయితే ఆ రాత్రి ఒక దివ్యమైన కల వచ్చింది. కలలో శివలింగం మీద కాంతి వెలిగింది. ఆ కాంతిలోంచి ఒక స్వరం వినిపించింది, నీకు దారి కనిపించకపోయినా నేను నీకు తోడుంటాను. ఒక్క అడుగు వేయి, మిగిలిన తొమ్మిది అడుగులు నేను వేస్తాను. రఘు ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. హృదయమంతా శాంతితో నిండిపోయింది. కల నిజమా కాదా అనేది ముఖ్యం కాదు. ఆ కల తనలో నమ్మకాన్ని పునరుజ్జీవింపజేసింది. అప్పటి నుండే రఘు జీవితం మారడం ప్రారంభమైంది. ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా తనకిష్టమైన చిన్న పని మొదలుపెట్టాలని నిర్ణయించుకున్నాడు. అతనికి చిన్నప్పటి నుండి కాఫీ చేసేది బాగా వచ్చేది. అందుకే చిన్న కాఫీ కార్ట్ స్టార్ట్ చేశాడు. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందే లేచి చిన్న టేబుల్, రెండు స్టవ్స్, మూడు కప్పులతో తన ప్రయాణం మొదలుపెట్టాడు. మొదటి రోజు ఐదు కస్టమర్లు, రెండో రోజు పది మంది. ఒక వారం తరువాత ఆ ప్రాంతంలో రఘు కాఫీ అని పేరు మార్మోగింది. ప్రజలు అతని చిరునవ్వును, నిజాయితీని, పరిమళంతో మరిగే కాఫీని ఇష్టపడ్డారు. కాని జీవితం పరీక్షలు ఆపలేదు. ఒకరోజు భారీ వర్షం, గాలివాన. రఘు కార్ట్ కొట్టుకుపోయింది. అతను చేతులెత్తుకుని చూస్తూ నిలిచిపోయాడు. ఎన్నో రోజులు శ్రమించి సంపాదించినదంతా క్షణాల్లో పోయింది. మళ్లీ అతని కళ్లలో అదే ప్రశ్న, ఎందుకు నన్నే? అయినా రఘు మళ్లీ శివాలయానికి వెళ్ళాడు. తన బాధలు చెప్పడానికి కాదు, బలం తీసుకోవడానికి. దేవాలయం పక్కన అదే వృద్ధుడు మళ్లీ కనిపించాడు. అతను రఘువైపు చూసి అన్నాడు, నువ్వు కోల్పోయింది వస్తువులు మాత్రమే బిడ్డా, నీ ధైర్యం, నీ నమ్మకం పోయిందా? ఆ మాట రఘు హృదయం లోతుల్లోకి వెళ్ళింది. అతను నెమ్మదిగా తల ఎత్తిలేదు. ఇంకా నేను నిలబడగలను అని అన్నాడు. రెండవ రోజు మళ్లీ ప్రారంభించాడు. ఈసారి చిన్న కాఫీ కార్ట్ కాదు, ఉపాధి కోసం ప్రయత్నించిన వాళ్లే కొంత డబ్బు కలిపి అతనికి కొత్త స్టాల్ ఇచ్చారు. రఘు ఆశ్చర్యపోయాడు. ప్రజలు అతనిని నమ్మారు. అతని మంచి మనసును గుర్తించారు. కొన్ని నెలల్లో రఘు దగ్గర ఒక కాదు, మూడు కాఫీ స్టాళ్లు అయ్యాయి. తన కుటుంబం అప్పులు తీరాయి. తల్లిదండ్రుల ముఖాల్లో చిరునవ్వు తిరిగి వచ్చింది. ఒక శుభోదయం రఘు మూడు స్టాళ్లు చూసి సంతృప్తిగా శివాలయంలోకి చేరాడు. దీపారాధన జరుగుతోంది. నాదాలు, దీపాలు అన్నీ ఆరాధనతో నిండిపోయాయి. అతను చేతులు జోడించి ఇలా అన్నాడు, శివ, నేను గెలిచాను కాదు, నువ్వు నన్ను నడిపించావు. నీ ఒక్క మాట నా జీవితాన్ని మార్చింది. అప్పుడే గాలిలో ఒక మృదువైన స్వరం, గెలిచింది నీ శ్రమ బిడ్డ, గెలిచింది నీ ధైర్యం. రఘు కన్నీళ్లతో నవ్వుకున్నాడు. అది విజయమా? అవును, కాని అంతకంటే ఎక్కువ. అది శివుని దారి చూపుడు. జీవితం మనల్ని ఎన్నిసార్లు కూల్చిన, పాడు చేసిన, అడ్డుకున్నా మనమే మళ్లీ లేచే బలం శివుడు మనలో పెడతాడు. చీకటి తర్వాత వెలుగు రావటం నియమం. ఆశ తర్వాత ఆశీర్వాదం రావడం ధర్మం. మనం ఒక అడుగు వేస్తే శివుడు తొమ్మిది అడుగులు నడుస్తాడు. ఓం నమః శివాయ. ధైర్యం పెట్టుకో, శివుడు తోడే ఉన్నాడు.